శరీరానికి ఎంతో మేలు చేసి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగించే మునగాకు కందిపప్పు ఫ్రై ఇలా చేసుకొని నాలుగైదు రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తున్నా చూడండి ఈ వీడియోలో. Welcome to Vijaya Videos. మునగాకుని ఇలా శుభ్రంగా వలుచుకొని తీసుకోవాలి. నేనైతే కొద్దిగా ఒక నాలుగైదు కట్టల ఆకులు తీసుకున్నా. వాటర్లు వేసుకుని శుభ్రం కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కినాక ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చా పచ్చిగా దంచి వేసుకోవాలి. అలాగే నాలుగైదు ఎండు మిరపకాయలు వేసుకోవాలి. ఒక స్పూన్ పోపు దినుసులు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని ముందుగా శుభ్రం చేసుకున్న మునగాకుని వేసుకోవాలి. అలాగే ఒక టూ స్పూన్స్ కందిపప్పును శుభ్రం కడిగి వేసుకోవాలి. మీరు కావాలంటే కందిపప్పును ఒక పది పదిహేను నిమిషాలు నానబెట్టుకొని వేసుకున్నా బాగుంటుంది. ఈ కందిపప్పు ప్లేస్లో పెసరపప్పు అయినా శనగపప్పు అయినా వేసుకోవచ్చు. కందిపప్పు తోటి ఈ మునగాకు ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇది ఉడకటానికి ఎక్కువ టైం అయితే పట్టదు. కాకపోతే ఆకులు విడివిడిగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కరెక్ట్గా ఉడికినట్టు తెలుస్తుంది. ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మునగాకులో అధికంగా Calcium, iron ఎక్కువగా ఉంటుంది. ఇది ఎముకల బలానికి చాలా బాగా పనిచేస్తుంది. మునగాకుని చాలా మంది వంటల్లో వాడుకోరు, ఇది చేదుగా ఉంటుందని. మునగాకు కాస్త చేదుగున్న ఇలా ఫ్రై చేసుకుంటే బాగా రుచిగా అనిపిస్తుంది. ఇది కాల్షియం ఎక్కువగా ఉంటుంది. అలాగే షుగర్ని కూడా బాగా కంట్రోల్లో ఉంచడానికి బాగా పనిచేస్తుంది. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పప్పు ఇంకాస్త ఉడకాలి. మూత పెట్టుకొని ఇంకొక ఐదు పది నిమిషాలు ఉడికించుకుందాము. ఈ ఆకు పప్పు అంతా ఫ్రై అయ్యేలోగా ఇందులో వేయటానికి పొడినైతే తయారు చేసుకుందాము. ఈ పొడి చేయటానికి ఒక ఆరేడు ఎండుమిరపకాయలు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కొబ్బరి తీసుకుంటున్నా. కారం మీ టేస్ట్ని బట్టి మిరపకాయలు వేసుకోండి. అంతా మిక్సీ పట్టుకొని ఇందులో వేసుకోవాలి. ఈ కొబ్బరి కారం మునగాకుకి మంచి టేస్ట్ అయితే ఇస్తుంది. మీరు మునగాకు చాలా రోజులు నిల్వ చేసుకోవాలంటే సుమారుగా నాలుగైదు రోజుల వరకు నిల్వ ఉంటుంది. బయట పెట్టినా సరే, ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నా. అలాంటప్పుడు కొబ్బరి వేయకుండా ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. కొబ్బరి కారంతో చేసిన మునగాకు ఫ్రై అయితే రెండు రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇలా బాగా పొడి పొడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నాకు కొంచెం ఉప్పు తక్కువ అయింది, అందుకే ఇంకాస్త ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుందాం. మునగాకుని ఎక్కువగా తీసుకోకూడదు, ఇందులో వేడి చేసే పదార్థం ఎక్కువగా ఉంటుంది. అందుకని శరీరానికి కూడా వేడి ఎక్కువగా చేస్తుంది. అలా అనిపించినప్పుడు నీళ్లు కాస్త ఎక్కువగా తీసుకోండి, లేదంటే మజ్జిగ కూడా తీసుకోండి. ఈ మునగాకు తినటం వల్ల మలబద్ధకం కూడా నివారిస్తుంది. ఫ్రీ మోషన్ చాలా ఈజీగా అవుతుంది. ఇలాంటి ప్రాబ్లం ఉన్నవారు వారానికి ఒకసారైనా మునగాకు తీసుకోండి. కొబ్బరి కారం వేసుకున్నాక ఒకటి రెండు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్ట్ అయిన నాలుగైదు రోజులు నిల్వ ఉండే మునగాకు కందిపప్పు ఫ్రై రెడీ. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుద్ది. ఇది సైడ్ డిష్ లా చాలా బాగా అనిపిస్తుంది. రైస్, రాగి సంగటికి దేనికైనా బెస్ట్ కాంబినేషను. ఇది ఒట్టిగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. I mean snacks లాగా కూడా కొద్ది కొద్దిగా తిన్నా కూడా చాలా బాగుంటుంది ఈ మునగాకు ఫ్రై. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. Thank you watching for this video.